హాయ్ అండి, ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమంది ముందుకైతే ఖచ్చితంగా రీచ్ అవ్వాలి. అసలు కామనర్స్ కామనర్స్ అని చెప్పేసి బిగ్ బాస్ హౌస్లోకి తీసుకెళ్ళి మరి ఇంత అన్యాయం చేస్తారని నేనైతే అస్సలు అనుకోవడం లేదు. సో సాటర్డే ఎపిసోడ్ వచ్చేసి మాట్లాడుకుందాం. అండ్ ఒకరికి ఎంత అన్యాయం జరిగిందో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అసలు మరి ఇంత ఘోరంగా ఇలాంటి డెసిషన్స్ ఎలా తీసుకుంటారు ఈ బిగ్ బాస్ టీం వాళ్ళు, నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. ఇది నిజంగా రియాలిటీ షోనా లేకుంటే అంత ఫేకా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టం బిగ్ బాస్ అంటే. సో ఇటువంటి బిగ్ బాస్ షోలో ఫేర్ ఎలిమినేషన్స్ అవ్వాలి కానీ ఇట్లా అన్ఫేర్ ఎలిమినేషన్స్ అయితే అస్సలు జరగకూడదండి. ఎందుకంటే కొంతమంది గేమ్ ఆడక వెళ్ళిపోతే ఓకే, అవును గేమ్ ఆడలేరు వెళ్ళిపోయారు అనిపిస్తుంది. కానీ గేమ్ ఆడి కూడా హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోతూ ఉంటే ఎంత బాధగా అనిపిస్తుందో తెలుసా అండి. అక్కడ ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అండ్ వాళ్ళని అభిమానించే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. మరి ఈ వీడియో కొంతమంది ముందుకు రీచ్ అవ్వాలని మీరు ఎంతమంది అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ లైకులు మాత్రం గట్టిగా రావాలండి ఈ ఒక్క వీడియోకైనా సరే. కనీసం నేను కొత్తగా ఛానల్ పెట్టిన నా వీడియోస్కి ఏ వీడియోస్కి పెద్దగా లైక్స్ అనేటివి రాలేదు, కామెంట్స్ అనేటివి రాలేదు. ఇన్స్టాలో మాత్రం చాలా వైరల్ అవుతున్నాయి, యూట్యూబ్లో ఏం వెళ్ళడం లేదు మళ్ళీ. సో కనీసం ఈ వీడియో అయినా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. అసలు ఇంత అన్యాయమా అనిపిస్తుంది నిజంగా, ఇంత ఘోరమా, ఇదేం బిగ్ బాస్ షోరా దేవుడా అనిపిస్తుంది. సో ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే కనుక నాగార్జున సార్ అయితే ఇంకా సాంగ్ వేసుకొని వస్తారనమాట. ఇంకా అట్లనే కొంతమంది ఆడియన్స్ని అయితే అక్కడ కూర్చోబెడతారు. సో అందులోనూ ఒక అమ్మాయి యూకే నుంచి వచ్చిందంటే అసలు ఆమె మాట్లాడుతూ ఉంటే యూకే నుంచి వచ్చినట్టే అనిపించలేదు. అచ్చం మన తెలంగాణ భాష తెలుగు ఎట్లా మాట్లాడుతారు అట్లనే మాట్లాడుతుంది అనమాట. సో ఆమె వస్తూ వస్తూ ఎవరి గురించి మాట్లాడిందంటే భరణి గారి గురించి అయితే మాట్లాడింది. భరణి గారికి బంధాలు ఎక్కువైపోతున్నాయి, బంధుత్వమే కనబడుతుంది తప్పితే ఆయన ఏడా కనబడతలేడు అన్నట్టుగా మాట్లాడింది అనమాట. ఇంకా హౌస్లో ఇంకా సోమవారం నుంచి గురువారం వరకు జరిగింది కాబట్టి శుక్రవారం ఏం జరిగిందో దాని గురించి చూద్దామని చెప్పేసి నాగార్జున సార్ అయితే శుక్రవారం అయితే షో వేస్తారనమాట. అంతా ఏముండదు, ఏదో టాస్క్ పెడతారు, ఆ టాస్క్ గురించి అండ్ తనుజ ఇంకా భరణి గారు ఇద్దరైతే డిస్కషన్ చేస్తారు, దాని గురించే ఉంటుంది. సో వీళ్ళ గురించి ఎక్కువ డిస్కషన్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా నాకు లేదండి ఇప్పుడు. సో ఇంకా అందరైతే హాయ్ చెప్తారు సాటర్డే ఎపిసోడ్లో, అందరు మంచిగా రెడీ అయ్యి వచ్చారు అనుకోండి. అండ్ ఈరోజు సంజన గారిది అయితే బర్త్డే అనమాట. సో సంజన గారికి అయితే many more returns of the day అని మళ్ళీ ఒకసారి అయితే నేను చెప్తున్నా. అండ్ నాగార్జున సార్ కూడా చెప్పారనమాట. అయితే ఇక్కడ ఎవరైతే సేఫ్ జోన్లో ఉన్నారో, ఎవరైతే హౌస్లో ఉన్నారో వాళ్ళందరికైతే నాగార్జున సార్ అయితే గోల్డెన్ స్టార్స్ అయితే ఇస్తారనమాట. అయితే ఈరోజు కళ్యాణ్ పడాలకైతే గోల్డ్ స్టార్ అయితే వచ్చేసింది అనమాట. ఎందుకు అంటే ఆయన కెప్టెన్ అయిపోయాడు అండ్ సేఫ్ జోన్లో ఉన్నాడు కాబట్టి. అలాగే ఇంకా తనుజ గారికి అయితే గోల్డ్ స్టార్ కూడా వచ్చేసింది. సో గోల్డ్ స్టార్ వచ్చినప్పుడు తనుజని కన్వెన్షన్ రూమ్కి పిలుస్తాడు అనమాట. రూమ్లో అయితే ఒకటి చూపిస్తాడు, ఏంటి అంటే మన సోల్జర్ ఎలా గేమ్ గెలిచిండనే దాని గురించి చూపిస్తాడనమాట. సో అక్కడ లైట్ ఆఫ్ చేసినప్పుడు, ఇమాన్యుల్ లైట్ ఆఫ్ చేసి ఉన్నప్పుడు డెమోన్ పవన్ సోల్జర్కి హింట్ ఇచ్చినట్టుగా ఉంది అన్నట్టుగా కాలు ఇలా ఇలా అంటాడనమాట. సో అది కళ్యాణ్ పడాల చూసినట్టున్నాడు, అందుకే అది విన్ అయినట్టున్నాడు అన్నట్టుగా అట్లా ఒక వీడియో చూపించి అట్లా జరిగిందనమాట. కానీ అది ఎంత ఫేర్ ఎంత అన్ఫేర్ అనేది మనకు కూడా అంత క్లారిటీ లేదు. ఎందుకంటే అక్కడ కళ్ళతోటి చూపుతో మాట్లాడుకునేంత డిస్టెన్స్ ఉంది అక్కడ. ఎందుకంటే ఎపిసోడ్లో అంత మంచిగా చూపించట్లేదు, మరి ఏమో మరి అని అనిపించింది నాకు కూడా. అంత ఫేర్ అనిపించలేదు, అన్ఫేర్ ఏమో మేబీ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఫేర్గా ఉంటే కనుక వాళ్ళు ఒకనొక టైంలో డిస్కషన్ జరిగేది, కానీ ఎక్కడ డిస్కషన్ అనేది రాలేదు. మరి చూద్దాం, మరి ముందు ముందు డిస్కషన్ వస్తుందా రాదా అనేది అప్పుడు నేను నమ్ముతా, ఇప్పుడైతే నేను నమ్మను అనమాట. సో ఇంకా తనుజకైతే ఇంకా బాండింగ్ గురించి కానీ, వాళ్ళ ఫాదర్ గురించి ఉన్నాడు కదా భరణి గారు, సో ఆ భరణి గారి గురించి కానీ డిస్కషన్లో, సో నువ్వు ఒక్కదానివే ఆడు, బంధాలతో గేమ్ ఆడితే కనుక ముందుకెళ్ళలేమమ్మా, ఒక్కదానివే ఉండి ఆడు అని చెప్పేసి నాకు అయితే కొంచెం హితబోధ ఇస్తాడనమాట. సో ఆ హితబోధలో మరి ఏంటదో వినదా అనేది చూడాలి మళ్ళీ. ఆమె గోల్డ్ స్టార్ అయితే వచ్చేస్తుంది, ఇమానుయల్కి కూడా గోల్డ్ స్టార్ వచ్చేస్తుంది. కానీ ఇమానుయల్ అయితే సంచాలక ఈ వీక్ చాలా వేస్ట్గా ఆడిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు సార్ అయితే చెప్తాడనమాట. కానీ గోల్డ్ స్టార్ అయితే ఉంటుంది అనుకోండి. అండ్ భరణి గారి గురించి బయట నుంచి ఒక అమ్మాయి చెప్పిందని చెప్పినా కదండి, యూకే నుంచి అమ్మాయి. సో ఆమె ఏం చెప్తుంది, భరణి గారు మీరు ముందు నుంచి మంచిగా గేమ్ ఆడారు, కానీ వస్తూ వస్తూ బంధాలే కనబడుతుంది తప్పితే మీరు ఏడ కనబడతలేరు, మిమ్మల్ని హౌస్లో ఉంచబుద్ధి కూడా అవుతలేదు మాకు, బయటికి వచ్చేసేయండి అని చెప్పేసి అమ్మాయి అంటారు అనమాట. సో ఓకే అమ్మా ఓకే, నన్ను నేను మార్చుకుంటాను, మంచిగా ఆడతానని చెప్పేసి తను చెప్తుంది అనమాట. ఇంకా దాని తర్వాత నిజానికి చెప్పాలంటే నాకు సార్ ఒక్కొక్కరికి మంచిగా ఇచ్చి పడేసినాడు అంటే అనిపిస్తుంది. ప్రతిదానికి వీడియో చూపిస్తున్నాడు, ప్రతిదానికి వీడియో చూపిస్తున్నాడు. అండ్ తనుజని కూడా అడిగిండు, నువ్వు బెడ్ గేమ్లో అమ్మాయిలందరూ కలిసికట్టుగా ఆడాలి అన్నప్పుడు ఎందుకు ఆడలేదు, ఎందుకు అమ్మాయిలతో కలిసి ఆడలేదు అంటే ఈరోజు నువ్వు కలిసికట్టుగా ఆడలేవు కాబట్టి సేఫ్ జోన్కి వచ్చేసినావా, నీకు సపోర్టు ఉంది ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ అలాగే భరణి వీళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి నువ్వు అమ్మాయిలతో ఆడలేవా, మగవాళ్ళందరూ కలిసికట్టుగా ఆడారు కదా, అప్పటికి సంజన ముందు అవుట్ అయిపోయింది, ఆమె ఇన్పుట్స్ ఇస్తుంది కదా, మరి ఎందుకు తీసుకోలేదని చెప్పేసి నాకు సార్ అయితే గట్టిగానే బుద్ధి చెప్తాడు అనమాట. అవును సార్ తీసుకోవాల్సింది చేయాల్సింది అని చెప్పేసి తర్వాత అంటూ ఉంటారు. ఇప్పుడు ముందు సరిగ్గా ఆడుంటే బాగుండేది కదా, ఈరోజు ఈ తిట్లు ఉండవు కదా, వీళ్ళు అసలు మైండ్ పెట్టి ఆడుతున్నారా మైండ్ లేక ఆడుతున్నారా అర్థమైతలేదు కొన్ని కొన్నిసార్లు. ఇంకా మా ఇంట్లో అయితే డిస్టర్బెన్స్ వస్తుంది అనుకోండి, బయట పక్కన కుక్కలు మరుగుతున్నాయి, ఇంట్లో గుర్రు కొడుతున్నారు. ఇక నేను ఇది రివ్యూస్ ఇచ్చుకోవాలి కాబట్టి ఇక ఇంతే, కొంచెం ఏమనుకోవద్దు. అయితే ఏమో అంత జోష్ ఏం లేదండి, చాలా బాధ అనిపిస్తుంది నాకు నిజంగా చెప్పాలంటే. ఏడుపు వచ్చేటట్టే ఉంది నాకు. ఎంత సపోర్ట్ ఆ అమ్మాయి నిజంగా చాలా మాట్లాడదాం. అయితే ఇక తనుజ గారిది అయిపోయిన తర్వాత భరణి గారి గురించి కూడా ఎందుకు దివ్య తనుజ వీళ్ళ మధ్యలోనే తిరుగుతున్నావు అంటే దివ్య శ్రీజని అలా తోసేయడం కరెక్టేనా అంటే లేదు సార్ కరెక్ట్ కాదు సార్ అని చెప్పేసి అంటాడు. నాకు నిజంగా ఈయన ఇంత కన్నింగ్ అని అస్సలు తెలియదు అబ్బా, నిజంగా చెప్తున్నా. అరే ఎంత రెస్పెక్ట్ ఇచ్చాను నేను, అసలు ఎంత మంచిగా గేమ్ ఆడతాడు అనుకున్నా, ఎంత మంచిగా ఆడతా అనుకున్న వాళ్ళు ఎవ్వరు ఆడలేదు. అసలు వీళ్ళు ఏం ఆడతారు అనుకున్న వాళ్ళు ఇరగదీసారు అనమాట హౌస్లో. అదేనండి శ్రీజ చాలా బాగా ఆడుతుంది ప్రతి గేమ్లోనూ. సుమన్ శెట్టి అన్న కూడా బాగానే ఆడుతున్నాడు. ఇమానుయల్ కూడా నేను ఏం ఆడడు అనుకున్నా కానీ ఇమానుయల్ కూడా బాగానే ఆడుతున్నాడు. అబ్బా నిజంగా ఎంత మంచి. సంజన గారు కూడా బాగానే ఆడిరండో ఈ మధ్యన. అండ్ వచ్చినప్పటి నుంచి ఆమె కంటెంట్ కూడా బాగానే ఇస్తున్నారు. నాగార్జున సార్ దొంగల జాగ్రత్త అనే బోర్డు వేసినప్పటి నుంచి ఆమె డల్ అయిపోయింది. ఈ కంటెంట్ ఇవ్వాలి, దొంగలేంటి దొరలేంది, కంటెంట్ ఇచ్చేటోళ్ళని అట్లా స్టాప్ చేస్తే గిట్లనే ఉంటుంది అనిపించింది నాకు. ఇంకా తర్వాత దివ్య, అమ్మా నాకు ఈమె స్మైల్ కన్నింగ్, ఈమె చూపు కన్నింగ్, ఈమెనే కన్నింగ్ అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. బయట చూసి వచ్చి ఏమన్నా ఓవరాక్షన్ చేస్తుందా చెప్తున్నా, ఈసారి శ్రీజ వెళ్ళిపోతుంది కదా, నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దివ్య వెళ్ళిపోవాల్సిందే, అస్సలు ఉండొద్దు ఆ హౌస్లో. నేను గట్టిగా కోరుకుంటున్నా, ఇంత కన్నింగ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు అసలు ఉండనే ఉండొద్దు అనిపిస్తుంది నాకు. ఇక ఆమె కూడా గోల్డ్ స్టార్ ఇస్తాడనమాట. అండ్ అయినా నాగు సార్ ఎందుకు శ్రీజకి భరణి గారు అంటారు కదా ఎలా కూర్చుని చూడు అని చెప్పేసి చిరాకు దొక్కుతుంది, ఈ వీడియో ఎందుకు చూపించలేదు శ్రీజకి, ఈ విషయంలో ఎందుకు అడగలేదు నాగు సార్ అంటే నాకు నిజంగా అనిపిస్తుంది, అడగాల్సింది కదా, వీడియో చూపించాల్సింది కదా. సో ఎందుకు చూపించలేదు? కొంచెం ఎక్కడో సెలబ్రిటీస్కి ఒకలాగా కామనర్స్కి ఒకలాగా పార్షాలిటీ చూపిస్తున్నారని అయితే నేనైతే గట్టిగా నమ్ముతున్నా అండి. ఎందుకంటే మనకి ఎవరే పిఆర్ లేదు, ఎవరేం సపోర్ట్ లేదు, బయట నుంచి కూడా మాకు ఎటువంటి ఏం అప్డేట్స్ తెలియదు అనమాట. నేను నా ఓన్గా యూట్యూబ్లో చూసిన ప్రోమోలు కానీ అండ్ అప్డేట్స్ కానీ, ఇన్స్టాగ్రామ్లో చూసిన అప్డేట్స్ కానీ అండ్ టీవీలో చూసిన ఎపిసోడ్ వైజ్గానే నేను రివ్యూ ఇస్తున్నా తప్పితే నాకు ఎవ్వరు ఏ సహాయం చేయడం లేదు. సో అలాంటప్పుడు నేను నాకేమనిపిస్తుంది చెప్పొచ్చు కదా. అయితే పార్షాలిటీ మాత్రం పర్ఫెక్ట్గా కనబడుతుంది ఇక్కడ, సెలబ్రిటీస్కి ఒకలాగా కామనర్స్కి ఒకలాగా అనేది నాకైతే నిజంగా కనబడుతుంది. ఇక ఇంకా తర్వాత ఇమాన్యుల్కి కూడా సరిగ్గా వేస్ట్ సంచాలకు అయిపోయినావు నువ్వు, బెలూన్ టాస్క్లో సరిగ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదని చెప్పేసి ఇమాన్యుల్కి గట్టిగానే ఇస్తాడు. అండ్ తనుజకి గట్టిగానే స్మార్ట్గా ఇచ్చినట్టు ఇచ్చి పడేసాడు అనమాట. భరణి గారికి కూడా నువ్వు అసలు ఏడా కనబడతలేవు, ఏదో అనుకుంటే ఇంకేదో అయిపోయింది, ఇంకా నువ్వు హౌస్లో ఉండనీకే వీల్లేదన్నట్టుగా అయిపోయింది పరిస్థితి అని చెప్పేసి ధర్మరాజు గురించి హితబోధిస్తాడనమాట. పాండవుల యుధిష్ఠుడు ఉంటాడు కదా, సో ఆయన గురించి ధర్మరాజు జూదంలో ఆడి తప్పు చేసిండు, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మాట ఇచ్చుకుంటూ మాట ఇచ్చుకుంటూ తప్పుల మీద తప్పులు చేసిండు, సేమ్ ఇప్పుడు కూడా నువ్వే బంధుత్వాల మీద బంధాలు పెంచుకుంటూ పెంచుకుంటూ గేమ్ చక్కగా ఆడుతున్నావు అని చెప్పేసి భరణి గారికి ఇస్తాడనమాట. మంచిగానే కోటింగు. మారుతాను సార్ మారుతాను సార్ అంటాడు. మారండిలేండి, ముందు ముందు వీడియోలు చెప్తాను, ముందు ముందు దానికి కూడా చెప్తా. ఇక తర్వాత ఫ్లోరా సుమన్ శెట్టి గురించి టబ్ టాస్క్ ఉంది కదా, కాళ్ళు అందరం లేవురా బాబు అని ఎంత చెప్పి వినకుండా ఫ్లోరా స్ట్రాటజీగా సుమన్ శెట్టి గారిని తీసేసింది. అండ్ సుమన్ శెట్టి అన్న చాలా గట్టిగా చాలా బాధతో మస్తు అరిచిండు, అయినా వినిపించుకోలేదు అని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చి పడేసాడు. అండ్ ఫ్లోరా ఇంతకుముందు కూడా బెడ్ టాస్క్లో భరణి గారు ముందు పడ్డా కానీ భరణి గారి నుంచి డెమోని తీసేస్తుంది అనమాట. డెమోని ఎందుకు తీసేస్తుంది అంటే రీతుకు సహాయం చేస్తాడు, ఆయన అందరినీ పాడేస్తాడు అన్న ఉద్దేశంతో డెమోన్ని స్ట్రాటజీగా తీసేసినాను ఒప్పుకుంటుంది తను కూడా. మీ స్ట్రాటజీలు మీకుంటే సంచాలకులుగా బయట జనాలకు కూడా వాళ్ళ స్ట్రాటజీలు ఉంటాయని చెప్పేసి స్మార్ట్గా చెప్తాడు అనమాట వీళ్ళకి కూడా. అండ్ రాము రాథోడ్ కూడా ఒక్కడే కెప్టెన్సీ పర్ఫెక్ట్గా చేసిండు అండ్ సంచాలకుగా పర్ఫెక్ట్గా చేసిండు, వెరీ గుడ్ అని చెప్పేసి రాము రాథోడ్కి అయితే చెప్తాడనమాట. అండ్ డెమోన్ రీతు ఇద్దరి గురించి ఏం చెప్తాడంటే, గ్లాస్ టాస్క్ ఏదైతే ఉందో ఆ గ్లాస్ టాస్క్లో గ్లాసులు పడిపోయిన వెంటనే నువ్వు పోయి అలిగడం చేయడం చేస్తే రీతు తప్పు చేసిన దానిలాగా వేరే దగ్గర చెప్తే రీతు బాధపడదా, నెక్స్ట్ గేమ్ల మీద ఎఫెక్ట్ పడదా, అట్లా ఎందుకు చేసినావు, ఇద్దరు ఒక పేరు అన్నప్పుడు ఒకటే అండర్స్టాండింగ్ తోటి కష్టమో నష్టమో ఇద్దరు భరించాలి, అట్లా ఎందుకు చేసినావు అని చెప్పేసి గట్టిగా ఇస్తాడు అనమాట ఇద్దరికి. అండ్ బెలూన్ టాస్క్లో రీతు నువ్వు గేమ్ మొత్తం చెడగొట్టినావు, నీ వల్ల అందరు గేమ్ తప్పు తప్పుగా ఆడిర్రు అని చెప్పేసి ఇంకా రీతుని కూడా అంటాడనమాట. అసలు రీతు డెమోన్ చాలా డల్గా ఉన్నారు ఈ వీకు. అండ్ ఎందుకంటే డేంజర్ జోన్లో ఉన్నారు కదా అందుకన్నమాట చాలా డల్గా ఉన్నారు. శ్రీజని లేపుతాడమ్మా, నాకైతే అబ్బా మంచిగా ఫుల్ హ్యాపీ అనిపించింది శ్రీజని లేపగానే. నిన్ను రీతు టార్గెట్ చేస్తుందా అమ్మా అంటే అవును నాకు అనిపిస్తుంది సార్ అని చెప్పేసి అంటదనమాట. ఎందుకు అంటే చికెన్ ఎక్కడ కూర్చున్నా కానీ వెంటనే వెళ్ళిపోతుంది, సుమన్ శెట్టి అన్నతోటి అన్నదంట నువ్వెందుకు శ్రీజన్ పేరుగా తీసుకున్నావు అని చెప్పేసి. సో అందుకు ప్రతి విషయంలోనూ కొంచెం ఇగ్నోర్ చేసినట్టుగా అనిపిస్తుంది, అందుకే నన్ను టార్గెట్ చేసినట్టుగా అని చెప్పేసి అంటదనమాట. చికెన్ తీసుకొచ్చి నీకు డెమోన్ ఇచ్చిండు కాబట్టి అదొక విషయం అయి ఉండొచ్చు. అండ్ సేవింగ్ చేసిండు కదా ఎలిమినేషన్ విషయంలో, అందుకు నేను టార్గెట్ చేస్తున్నట్టుగా అనుకోవచ్చు కదా నువ్వు అని చెప్పేసి మేబీ అయ్యి ఉండొచ్చు సార్, డెమోన్ కూడా అడిగినా అని చెప్పేసి అంటదనమాట. రీతును శ్రీజన్ టార్గెట్, ఇప్పుడు శ్రీజ గేమ్ ఆడుతుంది ఖచ్చితంగా అందరు టార్గెట్ చేస్తారు, గేమ్ పరంగా తను the best ఇస్తుంది, అందుకే అందరు టార్గెట్ చేస్తారు. నాకు సార్ కూడా అన్నారు అనమాట, గజ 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 వణికిస్తున్నావు అందరిని నువ్వు, సో గేమ్ పరంగా the best ఉన్నావు కాబట్టి అందరినీ టార్గెట్ చేస్తున్నావు అని చెప్పేసి నాకు సార్ కూడా అంటాడు అనమాట. ఇంకా ఫ్లోరాకి బ్లాక్ స్టారు, సంజనాకి బ్లాక్ స్టారు, శ్రీజకి బ్లాక్ స్టారు అండ్ సుమనన్నకి బ్లాక్ స్టార్ వచ్చేస్తాయి. అండ్ రీతు అండ్ డెమోన్ కూడా బ్లాక్ స్టారే వచ్చేస్తాయి అనమాట. సో వీళ్ళనైతే ఇంకొక్కొక్కరిని ఇట్లా ఇచ్చి పడేసిన అనమాట అందరికీ. ఇంకేదైనా విషయం మర్చిపోతే కామెంట్ చేయండి. కానీ ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఏ వీడియో ఏ రీల్ చూసినా కానీ ఇన్స్టాలో ఏదైనా చూస్తుంటే ఒకటే అప్డేట్ వస్తుందండి, శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది, శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది అని చెప్పేసి. నాకు నిజంగా శ్రీజ ఎలిమినేట్ అవ్వడం అస్సలు నచ్చలేదు. ఎందుకంటే అగ్ని పరీక్ష నుంచి వచ్చింది అమ్మాయి. అగ్ని పరీక్షలో అసలు అగ్ని పరీక్షలో అభిజిత్ గారు రెడ్ ఇచ్చేసిర్రు. అండ్ బిందు మాధవి గారు రెడ్ ఇచ్చేసిర్రు. కానీ నవదీప్ గారు ఒక్కరే ఆమెకు గ్రీన్ ఇచ్చిర్రు. గ్రీన్ ఇచ్చేటట్టుగా తను మాట్లాడిన స్ట్రాటజీ మాటలు ఏవైతే ఉన్నాయో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు రెడ్ ఇచ్చేసారు అప్పటికి, కానీ ఈ అమ్మాయి గ్రీన్ ఇచ్చేటట్టుగా మాట్లాడింది చూడు, నిజంగా తను ఒక మంచి గేమ్ ప్లేయర్ అనిపించింది నాకు. అక్కడ షాక్ అయిపోయాను నేను. దాని తర్వాత ఇంకా వీళ్ళు సెలెక్ట్ అయిపోయారు 15 మెంబర్స్గా అయిపోయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి గేమ్స్ పెడతా ఉన్నారు. కానీ ప్రతి టాస్క్లో తను మంచిగా గేమ్ ఆడింది. అండ్ షాకీబ్కి అక్కడ ఇంకొక అమ్మాయి కల్కి, వీళ్ళిద్దరికీ ఒక టాస్క్ ఉంటుంది డబ్బులు వేయించుకునే విషయంలో. కల్కికి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది, షాకీబ్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు అని చెప్పేసి అక్కడ స్టాండ్ తీసుకొని మాట్లాడే విధానం కానీ చాలా బాగా నచ్చింది. ఈ అమ్మాయి ఇంత డేర్నెస్, ఇంత పర్ఫెక్ట్గా, ఇంత బాగా మాట్లాడుతుంది, ఖచ్చితంగా ఈ అమ్మాయి హౌస్కి వెళ్ళాలని నేను అప్పుడు అనుకున్నాను. అండ్ అక్కడ అగ్ని పరీక్షలో కూడా గేమ్స్ చూసి పసిగట్టాలన్నమాట. డిఫరెన్స్ ఏమైతే ఉన్నా టకా టకా గంట కొట్టుకుంటా అన్ని టకటక చెప్తూనే ఉంది. మంచి గేమ్ ప్లేయర్ అని నేను అక్కడే ఫిక్స్ అయినా, అట్లనే ఫిక్స్ అయినట్టుగానే హౌస్లోకి వచ్చింది, మంచిగా గేమ్స్ ఆడింది. సంజన గారిని ఫస్ట్ కెప్టెన్సీ టాస్క్ విన్ చేసేసింది. అండ్ సెకండ్ ఆ టైలర్ గేమ్లు అని చెప్పేసి, అండ్ ఇసుక గేమ్ అని ప్రతి గేమ్, ఏ గేమ్లో తను లేదు, ఏ మాటలో తను లేదు. అండ్ ప్రియా అండ్ శ్రీజ ఇద్దరు కలిసి లొల్లి చేసిర్రు, అరిసిర్రు, కొట్లాడిర్రు గట్టిగా అని చెప్పేసి అన్నారు. అవును, శాకిని డాకిని లాగా లొల్లి పంచాయతీ అంతా అయిందని చెప్పేసి అన్నారు. అవును, కరెక్ట్ అయ్యింది. అయితే ఇప్పుడు గొడవలు పడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? లేరు కదా. హౌస్లో ఖచ్చితంగా అందరు లొల్లి పెడుతున్నారు, గట్టి గట్టిగా అరుస్తున్నారు. మరి అలాంటప్పుడు వీళ్ళిద్దరే, నేను కూడా అన్నా వీళ్ళిద్దరు అరుస్తున్నారు శాకిని డాకిని లాగా అని చెప్పేసి. కానీ నాకు గేమ్ చూస్తున్న చూస్తున్న కొద్దీ ఏంటి అంటే వాళ్ళ వాయిస్ అంతే, శ్రీజ వాయిసే అంతా, కానీ గేమ్ పరంగా the best ఇస్తుంది తను అన్నీ తర్వాత అర్థమైంది. అండ్ నేను కూడా అర్థం చేసుకున్నా గేమ్ పరంగా తను ఆడుతుంది. అండ్ తనని తను కూడా చాలా మార్చుకుంది అసలు చెప్పాలి అంటే. ఇప్పుడు మా ఏదైనా లొల్లి జరిగేటప్పుడు కానీ, గొడవ జరిగేటప్పుడు కానీ కూడా తనను తను చాలా మార్చుకొని గేమ్ పరంగా అయితే the best అయితే ఇస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు భరణి గారు శ్రీజని టార్గెట్ చేసిర్రు. ఎందుకు అంటే ఆ అమ్మాయి స్టార్టింగ్ కామనర్స్, వాళ్ళు కామనర్స్ కాదు, వాళ్ళు సెలబ్రిటీస్ అని చెప్పేసి ఒక కన్నింగ్ మైండ్ సెట్ తోటి అరే కామనర్స్కి మంచి రెస్పెక్ట్ ఇస్తున్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు అనుకునే విధంగా మంచిగా మాట్లాడిండు. రాను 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 కన్నింగ్ లెవెల్స్ అనేటివి బయటకు వస్తూనే ఉన్నాయి. అండ్ శ్రీజ ఎలిమినేషన్ అయ్యిందంట. నేను రీల్స్ అవన్నీ చూస్తున్నా, అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి నాకు స్పెషల్గా అప్డేట్స్ ఎవరు చెప్పట్లేదు, నేను ఇన్స్టాలో చూసిన అప్డేట్సే, యూట్యూబ్లో చూసినాయి. అయ్యో ఎలిమినేషన్ అయ్యిందా, నేను నిజంగా షాక్ అయిపోతున్నాండి ఇప్పటికీ. ఆ పిల్ల ఎంత మంచిగా గేమ్ ఆడుతుంది, ఆమె ఎలిమినేషన్ అవ్వడం ఏంది చెప్పండి. ఇప్పుడు బయట నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది రేపు, వాళ్ళకు పోటా పోటీగా ఒకరు ఉండాలి కదా. ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ అచికి బుచ్చుకు అచికి బుచ్చుకు అనుకుంటూ ఉంటారా? గేమ్ ఆడేటోళ్ళు వద్దా మీకు?
గేమ్ ఆడే వాళ్ళని ఉంచరు హౌస్‌లో. ఇప్పుడు ఆపోజిట్ పర్సన్ కరెక్ట్‌గా ఉంటేనే కదా మనం గేమ్ ఆడతాం. వీక్‌గా ఉంటే ఏం ఆడతామండి? బలవంతుడు ఎప్పుడైనా సరే బలహీనతో ఆడితే అది గెలుపగానే కాదు. బలవంతుడు బలవంతుడితో ఆడి గెలుస్తాడు చూడు, అది అసలైన గెలుపని నేను నమ్ముతా. నేను నమ్మే సిద్ధాంతం అది. కానీ స్ట్రాటజీలు ఎవరి వాళ్ళకు ఉండే ఉంటాయి. వీక్‌గా ఉంటే మనం గెలుస్తామని ఒక స్ట్రాటజీ ఉండొచ్చు. బలంగా ఉంటే మనం ఓడిపోతామని ఒక స్ట్రాటజీ ఉండొచ్చు. సో, బయట వాళ్ళు వచ్చంట ఓటింగ్ లెవెల్స్ ద్వారా ఎలిమినేషన్ చేస్తారంట. అంటే హౌస్‌లో ఉన్న వాళ్ళు ఓటింగ్ లెవెల్సా, మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఓటింగ్ లెవెల్సా, జనాల ఓటింగ్ లెవెల్స్ అయితే కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు శ్రీజకు ఓటు వేసిన వాళ్ళే కానీ వేయని వాళ్ళు ఎవ్వరు లేరు. నేను కూడా వేసిన. ఖచ్చితంగా నేను శ్రీజ ఇప్పుడు నాకు ఎప్పుడైతే తన గేమ్ బాగా నచ్చుతుందో, తన గేమ్ ప్లే ఎప్పుడైతే నాకు అర్థమైంది, ఇంక అప్పటి నుంచి నన్ను ఎలిమినేషన్ నామినేషన్లోకి వచ్చిన ప్రతిసారి నేను ఓట్లు వేసుకుంటూనే వస్తున్నా. తన హౌస్‌లో ఉండాలి, తను గేమ్ ఆడాలి, తను ఆడపులిలాగా ఉండాలని చెప్పేసి నేనైతే గట్టి సపోర్ట్గానే ఉన్నా. కానీ ఇప్పుడు మనం ఒకటి కలిసే హౌస్‌లో ఉన్న వాళ్ళు బిగ్ బాస్ టీం వాళ్ళు ఒకటి కలిసిరనమాట. ఇప్పుడు వాళ్ళకి నచ్చిన వాళ్ళనే హౌస్‌లో ఉంచుకుంటున్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని బయటకు పంపిస్తూనే ఉన్నారు. ఎందుకు అంటే ఇప్పుడు కామనర్స్ని కామనర్స్ని అని చెప్పేసి ఒక పెద్ద హైప్ తీసుకొచ్చింది Bigg Boss show. So Bigg Boss వాళ్ళు అరే కామనర్స్కి అవకాశం ఇస్తున్నారు కదా, అరే మంచిగా ఉంటుందిలే అనుకునే లోపు అందరిని ఎలిమినేషన్ చేసి పడేస్తారు కామనర్స్ని అందరినీ. అది ఎంతవరకు నచ్చుతుంది చెప్పండి? గేమ్ ఆడని వాళ్ళని మీరు ఎలిమినేషన్ చేస్తున్నారంటే ఓకే వీళ్ళు గేమ్ ఆడతలేరు వెళ్ళిపోతున్నారు అంటే ఒక బాధ ఏమి ఉండదు. గేమ్ ఆడేటోళ్ళని కూడా నా లాస్ట్ టైం మాస్క్ మ్యాన్ వెళ్ళిపోయిండు, నచ్చలే హౌస్లో, ఏ విధంగా నచ్చలే అసలు. ఆయన గేమ్ ప్లే బాగాలేదు, ఆయన మాటలు బాగాలేవు, ఆయన యాటిట్యూడ్ బాగాలేదు, ఏది బాగాలేదు, వెళ్ళిపోయిండు. ఓకే. అండ్ ఇంకా మర్యాద మనిషి, ఓవర్ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, మరి ఓవర్ యాక్షన్ అనిపించింది, సో అందుకే నచ్చలే వెళ్ళిపోయిండు. బస్ మంచిగానే ఉంది. మరి ఫ్లోరా షైన్ ఎందుకు ఉంది ఇన్ని వారాలు? ప్రియా కూడా వెళ్ళిపోయింది. అర్రే ప్రియాను ఉంచాల్సిన అమ్మాయిని కూడా తీసేసారు. ప్రియా గేమ్ ఆడలేదా? ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో మాట్లాడాలి కదా, మాట్లాడాల్సిన వాళ్ళే కదా హౌస్లో ఉండాలి. వాళ్ళు మాట్లాడుతారు కదా, మరి ఎందుకు పంపించేస్తారు? అండ్ ఈ బిగ్ బాస్ టీం ఏమనుకుంటుందో ఏమో అర్థమవుతలేదు, కానీ జనాలను మొత్తం పిచ్చోళ్ళని చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు ఎంతో ఇష్టం బిగ్ బాస్ షో, చాలా ఇష్టం. ప్రతి సీజన్ నేను చూస్తూనే ఉంటా, ప్రతి గేమ్ నేను చూస్తూనే ఉంటా. అంత ఇష్టమైన షో రాను రాను ఇంత అయిష్టంగా మారుతుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఫేర్గా ఆడేవాళ్ళని ఉంచాలి కదా, అన్ఫేర్గా ఆడేవాళ్ళని పంపించాలి కదా, ఫేర్ ఎలిమినేషన్ జరగాలి కదా. అన్ఫేర్ ఎలిమినేషన్ ఏం చెప్పండి? బిగ్ బాస్ టీం నిజంగా మంచిగా ఏదైనా చేయాలనుకుంటే, ఒకవేళ నిజంగా శ్రీజ ఎలిమినేషన్ అయ్యి బయటికి వెళ్తే కనుక ఖచ్చితంగా శ్రీజకి మళ్ళీ అవకాశం ఇవ్వాలి, హౌస్లోకి పంపించాలి నేనైతే అనుకుంటున్నా. అయితే ఈ వీక్ ఎవిక్షన్ పాస్ అయితే మన ఇమాన్యుయల్కి అయితే వచ్చిందనమాట. ఇమాన్యుయల్కి ఎలా వచ్చింది అంటే ఫస్ట్ తనుజతో మొదలు పెడతాడు నాగు సార్.
యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఎవిక్షన్ పాస్ ఉంది, అక్కడ నువ్వు ఎవరికైతే ఎవిక్షన్ పాస్ ఇవ్వద్దు అనుకుంటున్నావు వాళ్ళకి ఇచ్చేసి అక్కడ కుండీలో పడే అని చెప్తే, ఫస్ట్ వచ్చేసి తను ఎవరిది తీస్తుంది, ఒక నిమిషం, రాము రాథోడ్ తీస్తుంది అనమాట. రాము రాథోడ్ సరిగ్గా స్టాండ్ తీసుకుంటలేడు, సరిగ్గా ఉండడం లేదు, వేరే వాళ్ళు చెప్తే వింటున్నాడు అని చెప్పేసి పాయింట్స్ చెప్తుంది. అండ్ తర్వాత నువ్వు ఎవరికి ఇద్దాం, ఎవరిని లోపలికి పంపిద్దాం అనుకుంటున్నావో చెప్పు అన్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత దివ్యని, దివ్య వచ్చేసి ఎవరిది తీస్తుంది, కళ్యాణ్ పడాలది తీస్తుంది. కళ్యాణ్ పడాల తీసేసరికల్లా సరే కానిపట అని చెప్పేసి ఈయన కళ్యాణ్ దివ్య ఎవరికి అవకాశం ఇస్తుంది, భరణి గారికి. బంధుత్వం కదా వీళ్ళది, బంధుత్వం. భరణి గారు పోయి ఏం చేస్తారు, తనుజ తీసేస్తాడు. అంటే బయట స్టాక్ గట్టిగానే పడ్డట్టుంది ఈయనకే అనిపించింది నాకు. ప్రతిదానికి ఏడుస్తుంది, ప్రతిదానికి అలుగుతుంది, సపోర్ట్ చేస్తున్నాను చేస్తలేమంటది, అందుకే తీసేస్తున్నా. ఈ ఎలక్షన్ పాస్ ఆమె దగ్గరికి పోయిందనుకో ఎమోషనల్గా ఈమె ఎవరికి ఏమి ఇస్తుందో, ఎవరికి సేవ్ చేస్తుందో, ఎలా వాడుతుందో మీకు తెలియదు, అందుకే ఈమెకి ఇవ్వద్దు అనుకుంటున్నా అని చెప్పేసి ఇరిచి వాడేస్తాడనమాట. సో ఇంకా ఈయన ఎవరిని పంపిస్తాడు ఎవిక్షన్ యాక్టివిటీ రూమ్లోకి అంటే కళ్యాణ్. కళ్యాణ్ పోయి ఇమాన్యుల్ పోయి ఎవరిది తీసేస్తాడు అంటే దివ్యది. దివ్యది ఎవిక్షన్ పాస్ రావద్దని చెప్పేసి దివ్యది తీసేస్తాడు. అండ్ ఇక ఇమాన్యుల్కి అవకాశం ఇస్తాడు. రాము రాథోడికైనా శ్రీజకైనా హౌస్లో ఇద్దరిట్లో ఎవరికి వెళ్ళాలనుకుంటున్నావు యాక్టివిటీ రూమ్స్కి అంటే ఆయన ఇద్దరి పేరు చెప్పకుండా కళ్యాణ్ పడాల పేరు చెప్తాడు అనమాట. కళ్యాణ్ పడాల పోయి ఏం చేస్తాడు, భరణి గారు తీసేస్తాడు. నాకు ఈయనకి ఏమీ లేదు పర్సనల్గా, కాకపోతే ఈయన బంధుత్వాల దగ్గర బాగా బలంగా ఉండిపోయిండు, గేమ్ పరంగా ఎక్కడ ఏం లేదు కాబట్టి, అంటే ఎక్కువ ఉండడం లేదు, ఎక్కువ బాండింగ్స్కే ఎక్కువ వాల్యూ ఇస్తున్నాడు. సో అందుకని చెప్పేసి నేను ఎవిక్షన్ పాస్ ఈయనకు ఉండొద్దు అనుకుంటున్నాను. ఒకవేళ ఈయన చేతికి వస్తే ఏ బంధుత్వానికి ఇస్తాడో తెలియదు కాబట్టి ఇంకా ఉండొద్దు అనుకున్నప్పుడు ఇమానుయల్ని చూడాలా కాలు మీద కాలేసుకొని ఇలా కూర్చున్నాడు, ఆహా నాకు వచ్చిందిరా బాబు ఎవిక్షన్ పాస్ అని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఎవిక్షన్ పాస్ అయితే ఆయనకు వచ్చేసింది అనమాట. ఇంకా అందరు పిలిచి ఎవిక్షన్ పాస్ అయితే ఇమానుయల్కి వచ్చిందని చెప్పేసి కంగ్రా చెప్తారు, క్లాప్స్ కొట్టిపిస్తారు. అక్కడ తనుజ ఫేస్ అయితే మాడి మస అయిపోయిందనమాట, ఎందుకంటే నాన్న ఆమెకి ఇరిసేసిండు అనమాట. ఇంకా దాని తర్వాత డేంజర్ జోన్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. డేంజర్ జోన్లో ఉన్నది శ్రీజ, డెమోను అండ్ సంజన ఉంటారు. రీతు, సుమన్ శెట్టి అని కూడా డేంజర్ జోన్లోనే ఉంటాడు. రీతు అండ్ ఫ్లోరా గాలేమో ఎవిక్షన్లో ఉంటారు. అయితే ఈ week double elimination single elimination అనేది ఏంటి అంటే ఆల్రెడీ డబల్ ఎలిమినేషన్ అయిపోయిందంట. ఈ షూట్ కూడా అయిపోయిందంట. సండే షూటు, సాటర్డే షూట్లు అన్నీ అయిపోయినాయి అంట నిన్ననే. సో ఫ్లోరా అండ్ శ్రీజ ఇద్దరు ఎలిమినేషన్ అయిపోయారంట. ఫ్లోరా ఎలిమినేషన్ అయిపోయిందంటే ఈమె ఎప్పుడో పోవాల్సింది ఎప్పుడో పోతుంది, ఈమె వెళ్ళిపోయిందంటే ఓకే. కానీ శ్రీజ ఎలా, ఎందుకు అక్క ఫ్లోరా వెళ్ళిపోయింది కదా ఓకే అనుకుంటున్నారా? ఫ్లోరా గేమ్ పరంగా ఏమంత కనబడలేదు ఏడా, అసలు ఆమె హౌస్లో ఉందా ఫ్లోరా అన్నట్టుగా ఉందన్నమాట నాకైతే. శ్రీజ గేమ్ పరంగా ఉంది దోస్తులు, నాకు అస్సలు నచ్చలేదు శ్రీజ ఎలిమినేషన్ అవ్వడం. ఎప్పుడైనా సరే శ్రీజ మళ్ళీ అవకాశం రావాలనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు హౌస్లో మనకి బిగ్ బాస్ షో వస్తుంటుంది పోతుంటుంది, మనకు ఫేవరెట్ ఎవరో ఒకరు ఉంటారు. కానీ నాకు ఇన్ని సీజన్ల ఫేవరెట్ అనేది ఏం లేదు, కానీ గేమ్ పరంగా నచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ పిల్ల నాకు ఫేవరెట్ అయిపోయింది. అదేంటో తెలీదు నాకు నిజంగా ఎందుకు ఫేవరెట్ అయిందో అసలు అర్థమైతలేదు. నాకు ఆమెను చూస్తూ ఉంటే నన్ను చూస్తున్నట్ట, మరి నా సిస్టర్లాగా అనిపిస్తుందో మరి ఏమనిపిస్తుందో తెలవడం లేదు. కానీ మైండ్కి బాగా దగ్గర అయిపోయింది శ్రీజ. తను బాధపడుతున్నా కానీ బాధ అనిపిస్తుంది, తను నవ్వుతే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు నాకు ఎందుకు దగ్గర అయిపోయింది, నా మైండ్కి ఎందుకు దగ్గర అయిందో నాకు నిజంగా అర్థం కావడం లేదు. శ్రీజ ఎలిమినేషన్ అయ్యిందంటే ఒక్కసారిగా నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్న ఫ్రెండ్స్ నమ్మరు, షాక్ అయిపోయినాను అసలు. నేను ఫోన్ పట్టుకొని ఇట్లనే నించున్నా, అర్రే ఏంట్రా శ్రీజ ఎలిమినేషన్ అయిపోయిందా, ఏది అబద్ధం అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నా. అయితే మన ఆదిరెడ్డి అన్న కానీ గీతు రాయల్ కానీ వీళ్ళకి అప్డేట్స్ ఇంకా బాగా వస్తాయి కదా బిగ్ బాస్ హౌస్ నుంచి, వాళ్ళు ఏం పెట్టిర్రు అని చెప్పేసి స్టేటస్లు కానీ ఆమెను చూసిన అనమాట. వాళ్ళు కూడా శ్రీజ ఎలిమినేషన్ అయిపోయిందని పెట్టేసరికి నేను అప్పుడు నమ్మిన, అయ్యా శ్రీజ ఎలిమినేషన్ అయిపోయిందా అని చెప్పి. మీకు నిజంగా శ్రీజ ఎలిమినేషన్ అవ్వడం నచ్చిందా చెప్పండి? ఎంతమందికి శ్రీజ ఎలిమినేషన్ ఫేర్ ఎలిమినేషన్ అనిపిస్తుంది? మరి ఇంత అన్యాయం మా కామనర్స్కి. నిజంగా అసలు బిగ్ బాస్ షో రియాలిటీ షోనేనా అనిపిస్తుంది. రియాలిటీ షో అయితే రియల్గా ఫేర్గా ఎలిమినేషన్ చేయండి, ఇట్లా అన్ఫేర్గా అయితే అస్సలు చేయొద్దు, జనాల మనసుల మీద కొట్టొద్దు. ఇప్పటిదాకా ఓట్లు వేసిన వాళ్ళ అందరి ఓట్లు ఏమైపోయినాయి, బిగ్ బాస్ గంగలో కలిసిపోయినాయి అని చెప్పండి. న్యాయంగా ఉందా ఏమన్నా? బయట నుంచి వచ్చి నిన్న ఒక ఎపిసోడ్ రేపు వస్తుంది కదా, ఎవరు ఎలిమినేషన్ చేసిర్రు, ఎట్లా చేసిర్రో నిజంగా ఖచ్చితంగా వీడియో చేసి మరి వేసుకుంటా ఫ్రెండ్స్ చెప్తున్నా. నాకు కనుక శ్రీజాని ఎలిమినేషన్ కారకులు ఎవరో ఖచ్చితంగా వీడియో చేస్తా, గట్టిగా మాట్లాడతా వాళ్ళ మీద. మీరు ఖచ్చితంగా ఈ వీడియో ముందుకు పోయేటట్టు చూడండి. ఖచ్చితంగా శ్రీజ మళ్ళీ wild card entry re entry ఉండాలి, శ్రీజది ఖచ్చితంగా రీ ఎంట్రీ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పిల్ల బాగా ఆడుతుంది ఫ్రెండ్స్. నాకేం ఫ్రెండ్స్గా దోస్తు కాదు ఏం కాదు ఏం కాదు, కానీ ఏమో అగ్ని పరీక్షల నుంచి కొంచెం నాకు నచ్చింది. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో తను బాగా నచ్చకపోవచ్చు, కానీ ఇప్పుడు మనిషి అన్నప్పుడు కొంతమందికి గుడ్ ఉంటుంది, కొంతమందికి బ్యాడ్ ఉంటుంది. అంటే బ్యాడ్ తక్కువ ఉన్నా గుడ్ ఎక్కువనే ఉంటుంది కదా. సో ఆ గుడ్ ఎక్కువ ఉంది ఈ అమ్మాయిలో, సో అందుకే నాకు నచ్చింది. సో ఇంత అన్యాయం చేసింది మరి బిగ్ బాస్ శ్రీజకి ఇంత అన్యాయం చేసింది కదా, మరి ఇలా ఎలిమినేట్ అయ్యింది కదా, మరి మీరేమంటారు, మీ ఒపీనియన్ ఏంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైకులు చేయండి, కామెంట్లు చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. బాయ్. నిద్ర పట్టదుగా నాకు ఈరోజు చెప్తున్నా, అస్సలు నిద్ర పట్టదు. శ్రీజ ఎలిమినేషన్ అయిపోయింది, నేను అన్నం తింటే కూడా శ్రీజ ఎలిమినేషన్ అయిపోయిందంట, ఎట్లా ఇప్పుడు రేపటి నుంచి ఎట్లా అసలు ఎట్లా చూడాలి బిగ్ బాస్. అసలు నేను ఇంత కొంతమంది వాళ్ళ ఫేవరెట్ మనుషులు ఉంటే నువ్వు పోయినావు కదా నేను బిగ్ బాస్ చూడను అన్నా అంటారు. అరే ఇట్లెందుకు అంటారు, ఒకరు పోతే ఎందుకు బిగ్ బాస్ చూడరు, చూస్తే ఏమవుతుంది, వాళ్ళే ఎప్పటికి ఉంటారు హౌస్లో అని ఒకట్లా ఇట్లా అనుకునేదాన్ని. కానీ నా వరకు వచ్చేసరికి అరే ఈ పిల్ల పోతే నాకు బిగ్ బాస్ షోని చూడబుద్ధి కాదేమో అని వస్తుంది మైండ్కి.
హౌస్ మొత్తం టార్గెట్ చేసిర్రు, బిగ్ బాస్ టార్గెట్ చేసిండు, బిగ్ బాస్లోకి వచ్చిన వాళ్ళు టార్గెట్ చేసిర్రు. జనాలు అయితే టార్గెట్ చేయలేరని నేనైతే అనుకుంటున్నా. జనాలు ఫేర్గానే ఓటేసిర్రు. కానీ బిగ్ బాస్ టీమే ఖచ్చితంగా శ్రీజకు అన్యాయం చేసింది. మరి ఏం చేద్దామంటారు చెప్పండి? దండయాత్ర చేద్దామా, దుమ్మెత్తిపోదామా, ఏం చేద్దామా చెప్పండి? నిజంగా నాకు భలే కోపం వస్తుంది ఫ్రెండ్స్, చెప్తున్నా. అసలు శ్రీజ ఎలిమినేషన్ నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. ఏం చేద్దాం చెప్పండి, మనం ఏం చేయలేము. వాళ్ళు డెసిషన్ తీసుకుర్రు, శ్రీజని ఇంటికి పంపించేసిరంట. అందుకే నేను ఇప్పుడు తన ఇన్స్టాగ్రామ్ కూడా చూస్తే, అప్డేట్స్ చూస్తే ఏం లేవు అసలు. ఇన్స్టా స్టోరీస్ కూడా ఏం పెట్టలేదు. నాకు బాధ వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అన్ని వీడియోస్ రేపు రివీల్ చేస్తున్నాము శ్రీజ నైట్. సరే చూడాలి మరి. సరే ఫ్రెండ్స్, ఉంటా మళ్ళీ. నాకు ఇంకెక్కువ మాట్లాడ బుద్ధి కూడా అవుతలేదనమాట. శ్రీజ వెళ్ళిపోయింది, రేపటి నుంచి గేమ్ ఎవరు ఆడతారు, ఎట్లా ఆడతారు? అసలు నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నా, గేమ్ ఆడే వాళ్ళు అవసరమా బిగ్ బాస్కి, లేదంటే ఇట్లా రొమాన్స్ చేసేవాళ్ళు కానీ, బంధుత్వాలు పెంచుకునే వాళ్ళు కానీ, బాండింగ్స్ పెంచుకునే వాళ్ళు కానీ కావాలన్నా? అందరికీ హౌస్లో బంధుత్వం బాండింగ్స్ ఉన్నాయి, కానీ శ్రీజకు లేదు తెలుసా. కళ్యాణ్ ఫ్రెండ్, ఒక ఫ్రెండ్ తప్పితే మరి ఓవర్ బాండింగ్స్ అయితే ఎక్కడ కనిపించడం లేదు నాకు. అండ్ సెలబ్రిటీస్ ఎవ్వరు శ్రీజని కానీ కళ్యాణ్ని కానీ హక్కున చేర్చుకున్నట్టు కానీ మంచిగా ఉన్నట్టు కానీ ఎక్కడ కనబడమే లేదు. అండ్ ఉన్నారు కొద్ది కొద్ది మందే కానీ వాళ్ళకి వాళ్ళే తల్లి అని, కొడుకు అని, కూతురని, అల్లుడని, అదని ఇదని పెంచేసుకున్నారు బాండింగ్స్. కానీ ఇక్కడ కళ్యాణ్ని శ్రీజని అయితే టార్గెట్ చేసిర్రు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇక కళ్యాణ్ ఎట్లా ఎదుర్కొంటాడు, శ్రీజ వెళ్ళిపోతే ఎట్లుంటాడు మరి హౌస్లో. అంతో ఇంతో కళ్యాణ్కి శ్రీజ కొంచెం కొన్ని మంచి మంచి మాటలు చెప్పేది. మరి శ్రీజ వెళ్ళిపోతే ఇక కళ్యాణ్ ఎట్లా ఆడతాడు ఏంది అనేది చూద్దాం. ఉంటా మరి, bye, good night, sweet dreams. నాకైతే నిద్ర పట్టదు ఈరోజు.